వెండి మెటల్ వేర్ దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రం నిర్వహించినా వారికి ప్రత్యేకమైన ఆహ్వానం ఉంటుంది. రవి లార్డ్ శివ ఆకృతిని అంటే శంకరుడి ఆకృతిని వారు మన కళాకృతిగా అందించారు. కొమరమ్మ తల్లి నలభై వేల రూపాయలు స్టేట్ అవార్డు అందుకుంటుంది. స్టేషన్ ఘన్పూర్ జనగామ ముప్పై ఐదేళ్లుగా ఈ రంగంలో ఉన్నారు. ఆకృష్ణుడు పలికిస్తే ఈయన వెదురుతో బ్యాంబూ క్రాఫ్ట్ చేస్తున్నారు. ముప్పై ఐదు వేల రూపాయల నగదు బహుమతి. దివిటిపల్లి మన పాలమూరు జిల్లా కళాకారులు మేదరి కృష్ణయ్య గారు. తర్వాత వీరు శ్రీకృష్ణుడు ప్రకృతి, మనం ప్రకృతిలోని ప్రతి అణువులో కూడా దైవాన్ని దర్శిస్తాం. రంగు నాగరాజు గారు ఇరవై వేల రూపాయలు బహుమతి అందుకుంటున్నారు. వీరు కాపులు అందించారు సందీప్ గారు. హౌసింగ్ బోర్డు కాలనీ కరీంనగర్ మన కన్యారం కళాకారుడు. తర్వాత లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ తమ్ముళ్ళు చెల్లెళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టాలి. కళాకారుల్ని మనం ఆహ్వాని ఆహ్వానించుకున్నాం, ఆదరించుకుంటున్నాం. తర్వాత వినయ్ కుమార్ గారు, ధనాలకోట విజయ్ వినయ్ కుమార్ గారు హైదరాబాద్ బోడుప్పల్ ఏరియా నుంచి వచ్చిన కళాకారులు హైదరాబాద్ లో కూడా వారి స్థిరపడి ఉన్నారు. పద్నాలుగేళ్లుగా ఈ రంగంలో ఉన్న వినయ్ కిషోర్ స్టేజ్ దగ్గరండి. శ్రీమతి సమత ఉలెన్ కార్పెట్ ఉర్సు కరీమాబాద్ కళాకారుడు రన్నర్ ఇందాకే మంత్రి గారు, చైర్మన్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సందర్శించారు. ఎల్లమ్మ తండా గ్రామం, మంచాల మండలం, శాంతాపూర్ గుడిహత్నూర్ ఇందాకే అనుకున్నాం. అది గిరిజనుల మన తెలంగాణ కాశ్మీర్ ఆదిలాబాద్ జిల్లా అయితే గుడిహత్నూర్ భరూన్ ఎంబ్రాయిడరీ డోర్ హ్యాంగింగ్ గారు. చార్మినార్ హైదరాబాద్ జరియన్ జర్దోరి ఎంబ్రాయిడరీ. తర్వాత మసూద్ ఖాన్ గారు, మన బాషా గారు. అదిగో నిర్మల్ పెయింటింగ్. ఆ నిర్మల్ పెయింటింగ్ విశేషం ఏంటంటే మన గవర్నమెంట్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నిర్మల్ పెయింటింగ్ చీర ఇదివరకు తయారు చేసి ఇప్పుడు నిర్మల్ పెయింటింగ్ బ్లౌజ్ పీస్ కూడా అందించడం జరుగుతుంది. గౌరవనీయులైన మంత్రి గారికి, తర్వాత చైర్మన్ గారికి, మంత్రి గారికి, తర్వాత A D Government of India continuing tradition Suvarchala గారికి శుభాభినందన. ఇప్పుడు గౌరవనీయులైన మంత్రి గారి చేతుల మీదుగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి సన్మానం. ఆనరబుల్ మినిస్టర్ is felicitating మన మేడం గారిని. తర్వాత మంత్రి గారి చేతుల మీదుగా బాషా గారు. పోచంపల్లి. తర్వాత భాష గారికి
కానీ షాల్స్ కానీ మన హ్యాండీక్రాఫ్ట్స్ నుంచి, హ్యాండ్లూమ్స్ నుంచి తీసుకుంటే వాళ్ళు మనం ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుందని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను sir. Thank you.
Thank you ma'am. Suvarchala madam గారికి ధన్యవాదాలు. గౌరవనీయులైన మనతో చేనేతకు సంబంధించి ఇప్పుడు ఆనరబుల్ చీఫ్ గెస్ట్ సందేశం.
గౌరవనీయులు చైర్మన్ సత్యనారాయణ గారు, ముఖ్య కార్యదర్శి మేడం శైలజ గారు, సువర్చన గారు, ప్రియమైన అధికారులు, పత్రికా విలేకరులు, అదేవిధంగా హస్త కళాకారులు, చేనేత కార్మికులు, అవార్డీస్ అందరికీ, పెద్దలందరికీ, పత్రికా విలేకరులకి హృదయపూర్వక నమస్కారం. సంతోషం. ఈరోజు గాంధీ శిల్ప బజార్ జాతీయ స్థాయిలో భారత ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం. దీంట్లో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల హస్తకళల యొక్క నైపుణ్యంతో ఉన్నటువంటి వాళ్ళు, అటు తయారీదారులు, అదేవిధంగా చేనేతకు సంబంధించినటువంటి మిత్రులందరూ ఇందులో భాగస్వామ్యం చేస్తున్నారు. దానివల్ల మన స్వదేశీ వస్తువులు మన కళాకారులు తయారు చేసి ఇతర దేశాల్లో, ఇతర ప్రాంతాల్లో బాగా మన్నిక పొందుతున్నాయి. వాటిని మన దగ్గర కూడా ఈరోజు అటువంటి వస్తువులు తయారు చేయగలిగే నైపుణ్యం ఒక భారత కార్మికులకు తప్ప బయట వాళ్ళకి లేదు. కాబట్టి మన వస్తువుల్ని మేడం గారు కానీ చైర్మన్ గారు ఇతర దేశాల్లో ఎక్కడైతే మార్కెటింగ్ ఉందో, ఇతర ప్రాంతాల్లో ఈ ఎవరైతే బాగా అభిమానించి ఆస్వాదిస్తున్నారో అటువంటి ప్రాంతాలకి మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించే బాధ్యతని దాన్ని మనం తీసుకోవాలి. అదేవిధంగా
ఎగ్జిబిషన్ దీనికి వెలకట్టలేనటువంటి సంప్రదాయాల్లో ఉన్నటువంటి ఈ గాంధీ శిల్ప బజార్ని యావత్ ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఈ కళాకారుల యొక్క నైపుణ్యాన్ని చూసి వారిని ఆనంద పెట్టవలసినటువంటి పరిస్థితుల్లో రేట్లు పెట్టి ఎగ్జిబిషన్ రూపంగా వీరందరూ కూడా కొనుగోలు చేయాలని, ఈ కొనుగోలు శక్తి పెరిగితేనే వృత్తి కళాకారులందరూ కూడా జీవనోపాధి ఉంటుంది. దీనికి ఈ కార్పొరేషన్ కి ఎండి శైలజా మేడం వచ్చిన తర్వాత గతంలో లాసులుండే ఇప్పుడు లాభాల బాటలో పట్టింది. తర్వాత వారి యొక్క శ్రమకి మనం వెలకట్టలేనటువంటి పరిస్థితులు వాళ్ళు ఉన్నాయి. వాస్తవంగా ఇవన్నీ జరుగుతున్నాయంటే మేము ఏదో చైర్మన్ వింటే గానీ టోటల్ గా కర్త కర్మ క్రియ మాత్రం మన ఎండి గారే. కాబట్టి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కొంచెం మీది పెట్టాను.
ఈరోజు ఈ గాంధీ శిల్ప బజార్ ఎగ్జిబిషన్ లో నూట యాభై స్టాల్స్ ఉన్నాయి. నూట యాభై కళాకారులు, హస్త కళాకారులు ఉన్నారు. అంటే చేనేత మరియు ఇతర హస్తకళలు. సో ఈ రోజు ఈ ఎగ్జిబిషన్ ఒకటో మూడో తారీఖు నవంబర్కి ఇనాగ్రేషన్ చేసాం. పది రోజులు ఉంటుంది ఎగ్జిబిషన్. పదమూడో తారీఖు వరకు, సారీ పదో తారీఖు వరకు, ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఎగ్జిబిషన్. సో పదో తారీఖు అంటే ఇంకొక ఏడు రోజులు ఎగ్జిబిషన్ ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్ లో మన రాష్ట్రం నుంచి మెయిన్ హస్తకళలు, ముఖ్యంగా నిర్మల్ టాయ్స్, నిర్మల్ పెయింటింగ్స్, తర్వాత పెంబర్తి బ్రాస్, అదేవిధంగా చేనేతల నుంచి మనకి గొల్లభామ చీరలు, గద్వాల్ చీరలు, తర్వాత నారాయణపేట చీరలు, ఇక్కత చీరలు, వీటితో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళ హస్తకళలు కూడా రావడం జరిగింది. ఇరవై రాష్ట్రాల నుంచి కూడా, ముఖ్యంగా మధుబని పెయింటింగ్స్, అనంతపూర్ నుంచి నిమ్మలకుంట పప్పెట్రీ, ఇట్లా ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి మూడు నాలుగు కళలు తరఫున హస్తకళాకారులు కూడా వచ్చారు. ఇది ఒక మంచి అవకాశం మనకి. ఇప్పుడు ఇప్పుడే దీపావళి అయిపోయింది, ఇప్పుడు డిసెంబర్లో మనకి క్రిస్మస్ వస్తుంది, తర్వాత న్యూ ఇయర్ వస్తుంది. కాబట్టి హైదరాబాద్ వాసులందరూ కూడా రావాలి, కొనుగోలు చేయాలి. డైరెక్ట్గా ఆర్టిజాన్ నుంచి కొనుగోలు చేస్తున్నారు కాబట్టి ధరలు కూడా తక్కువ ఉంటాయి. అండ్ షాప్కి వెళ్ళి దానికంటే డైరెక్ట్ కొనుగోలుతో తర్వాత వాళ్ళకి తృప్తి కూడా ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్గా వాళ్ళు కళాకారులతో ఇంటరాక్షన్ ఉంటుంది, వాళ్ళ సాధక బాధకాలు ఏంటో, తర్వాత వాళ్ళు చేసినటువంటి పనిలో కష్టం ఎంతో మనకి అప్రిసియేషన్ ఉన్నప్పుడు మనం ఆటోమేటిక్గా ఆ కళకి ఆకర్షణ అవుతాం, మనం కొనుగోలు చేస్తాం. మనం కొనుగోలు చేసిన చేస్తేనే చైర్మన్ గారు చెప్పినట్టు ఈ హస్తకళలకి ఒక ఉపాధి అనేది మనము భవిష్యత్తులో కూడా కల్పించగలుగుతాము. సో.